బీహార్లో ఎస్ఐఆర్ నిర్వహించిన తర్వాత దాదాపు 68 లక్షల ఓట్లు ప్రక్షాళన చేయడం జరిగింది. అంటే బీహార్లో ఎంతో మంది చనిపోతే ఆ చనిపోయినటువంటి వారు ఇంకా బ్రతికున్నారు అన్న విధంగా బీహార్లో ఇప్పటి వరకు ఆ దొంగ ఓట్లతోటే కాంగ్రెసు, ఆర్జేడీ మిగతా పార్టీలన్నీ కూడా కాలం గడిపేశాయి. వీటికి తోడు రోహింగ్యా ఓట్లు కూడా 24 లక్షలు బీహార్లోకి వచ్చేసాయంటే ఎంత దారుణమో చూడండి. అవి కాకుండా స్థానికులు కూడా చాలా మంది స్థానచలనం చెందిన తర్వాత కూడా అక్కడ ఓట్లు వేయడం జరిగింది. అంటే వారు బీహార్ నుంచి బయటికి వెళ్ళిపోయి వేరే రాష్ట్రాల్లో కూడా ఓటు హక్కు సంపాదించుకొని అక్కడ ఓటేసి మళ్ళీ ఇక్కడ కూడా ఓటుని అలా ఉంచేశారు. అంటే మన వ్యవస్థలో ఉన్నటువంటి లోపాలు ఇవి తెలియజేసాయి. ఎస్ఐఆర్ ఈసారి EC SIR special intensive revision నిర్వహించడం వల్ల ఇవన్నీ కూడా బయటపడ్డాయి. 68 లక్షలంటే ఏంటి అసలు? 68 లక్షలు ఎప్పుడైతే తొలగించేయడం జరిగిందో అప్పుడే మాకు ఓటమి తప్పదు అని కాంగ్రెస్, ఆర్జేడీ రెండూ కూడా అనుకున్నాయి. కానీ ఆర్జేడీలో ముఖ్యంగా తేజస్వి యాదవ్కి అనుభవం లేకపోవడం వల్ల ఎక్కడా కూడా నాకు ఓటమి ఉండదు అనుకున్నాడు. కానీ ఆర్జేడీలో కూడా చాలా మంది సీనియర్లు అయినటువంటి కొంతమంది రాజకీయ నాయకులు విశ్లేషించారు, ఇక్కడ మనకి ఓటమి తప్పడం లేదు అని. కానీ ఆ మాటల్ని తేజస్వి యాదవ్ పట్టించుకోలేదు. రాహుల్ గాంధీకి తెలుసు కాబట్టే తన వాట ముందు నుండే ఊహించాడు. అందుకని మొదటి నుంచి కూడా బీజేపీ ఓట్ చోరీ చేస్తుంది, ఈ ఈవీఎంల్ని మేనేజ్ చేస్తుంది అనే ఒక నింద వేయడానికి మొదటి నుంచి కూడా ప్లాన్ చేశాడు. ఆ విధంగానే ఎన్నికల ముందు, ఎన్నికల తర్వాత కూడా. కానీ ఎన్నికల తర్వాత కనిపించకుండా పోయాడు, తెలుసు అతనికి ఓటమి. ఇప్పుడు ఆ బీహార్ ఎన్నికలు చూసిన తర్వాత, ఆ ఫలితాలు చూసిన తర్వాత మమతా బేగం కోసాలు కదిలిపోతున్నాయి, గజ గజ వణికిపోతుంది. ఇప్పుడు ఈవిడతో పాటు తమిళనాడు ఎన్నికలు కూడా రాబోతున్నాయి కదా, ఈ స్టాలిన్ కూడా భయపడిపోతున్నాడు. స్టాలిన్ రెండు విధాలుగా భయపడుతున్నాడు. ఒకటి, ఎస్ఐఆర్ నిర్వహిస్తే దాదాపు ఒక 30 లక్షల ఓట్లైనా సరే ప్రక్షాళన జరుగుతుంది. దీంతో పాటు ఇప్పుడు విజయ్ సపరేట్ గా పోటీ చేస్తాడా, లేకపోతే బీజేపీతో కలుస్తాడా, లేకపోతే మాతో వస్తాడా? సపరేట్ గా పోటీ చేస్తే ఓట్లు చీలిపోతాయి, బీజేపీతో వెళ్తే విజయం వాళ్ళకి వెళ్ళిపోతాయి. ఆ విధంగా కూడా భయపడిపోతున్నాడు. అయితే ఇప్పుడు సుప్రీంకోర్టు మనకి ముఖ్యంగా ఎప్పుడూ లేనంతగా ఈసీకి సపోర్ట్ చేస్తుంది. మనం ఇంతకుముందు చూసాం, బిఆర్ గవాయి గారు కావచ్చు, అంతకుముందు ఉన్నటువంటి వాళ్ళు కావచ్చు, ఎవరూ కూడా పెద్దగా కేంద్రానికైతే సపోర్ట్ చేయలేదు. అంటే రాజ్యాంగం ప్రకారం నడిచినా సరిపోయేది, లేదా దేశం పరంగా చూసినా మనకి ఇంత ఇబ్బంది వచ్చేది కాదు. ఎక్కడ పడితే అక్కడ అడ్డుకట్ట వేసేవాళ్ళు. కానీ ఈసారి సూర్యకాంత్ గారు మాత్రం దేశ ప్రయోజనాలకే పెద్దపీట వేస్తూ ఈసీకి మాత్రం పూర్తి సపోర్ట్ చేస్తున్నారు. మీకు ఏ రాష్ట్రమైనా సరే సపోర్ట్ చేయకపోతే, సహకరించకపోతే వెంటనే మాకు చెప్పండి, మేము వాళ్ళ తాట తీసేస్తామన్న విధంగా సూర్యకాంత్ గారు అయితే ఈసీకి అవకాశాలు ఇచ్చారు. ఎందుకంటే పశ్చిమ బెంగాల్లో ఈసీకి ఎవరు సపోర్ట్ చేయకపోగా బెదిరిస్తున్నారు. టీఎంసీ ఎమ్మెల్యేలు, గోండాలు, ఆ ఎంపీలందరూ కూడా బెదిరించడం వల్ల, అలాగే అక్కడికి ఈ రివిజన్కి వెళ్తున్నటువంటి ఈసీ అధికారుల మీద, ఆ సిబ్బంది మీద దాడులు చేయడానికి కూడా వెనకాడడం లేదు. అందుకే మాకు పోలీస్ ఫోర్స్ కూడా కావాలి, పోలీసుల సహకారం కావాలి, వీళ్ళతో పాటు కేంద్ర బలగాలు కూడా అవసరమైతే కావాలని ఈసీ అంటే, సుప్రీంకోర్టు చెప్పినటువంటి మాట ఏంటంటే, మీకు ఎవరు కావాలంటే వారు తీసుకోండి, ఎస్ఐఆర్ మాత్రం నిర్వహించండి, అదంతా కూడా పారదర్శకత్వంగా జరగాలి, ట్రాన్స్పరెంట్గా ఉండాల్సిందే ఓట్లు అనేవి అని సుప్రీంకోర్టు ఇప్పుడు ఈసీకి సపోర్ట్ చేసింది. ఇప్పుడు ఈసీ 5 కొత్త అధికారుల్ని అక్కడ నియమించింది. వాళ్ళని స్పెషల్ రోల్ అబ్జర్వర్లుగా నియమించింది. ఈ 5గురు కూడా మొత్తం రాష్ట్రం మొత్తం 5 ప్రాంతాలుగా డివైడ్ అయిపోయి మొత్తం వీళ్ళందరూ కూడా ఆ ఎస్ఐఆర్ నిర్వహించబోతున్నారు. ఎక్కడెక్కడ ఎటువంటి సమస్యలు ఉన్నాయో, ఎక్కడెక్కడ ఎవరు బెదిరిస్తున్నారో అవన్నీ కూడా తీసుకొని వాళ్ళు వెంటనే ఈసీకి చెప్తే ఈసీ వెంటనే సుప్రీంకోర్టుకి అలాగే కేంద్ర బలగాలకి ఇన్ఫర్మేషన్ ఇస్తారు. ఇక్కడ తెలిసిన నిజాలు ఏంటంటే, 45 లక్షలకు పైగా రోహింగ్యా ఓట్లుంటే 25 లక్షలకు పైగా చనిపోయినటువంటి వారి ఓట్లు ఉన్నాయి. మీరు నమ్ముతారా? గత 15-20 సంవత్సరాలుగా ఎవరు చనిపోలేదంట పశ్చిమ బెంగాల్లో. ఈ ఓట్లు ఎవరైతే ఉన్నాయో ఈ ఓట్లు కలిగిన వాళ్ళు ఎవరూ చనిపోలేదంట, వాళ్ళందరూ ఇంకా అలాగే ఉన్నారంట. అంటే చనిపోయినటువంటి వారి ఓట్లు కూడా ఇంకా ఆ విధంగా ఉంచుకొని, రోహింగ్యాలో ఒక 45 లక్షల ఓట్లు ఉంచుకొని, స్థానచలనం చెందినటువంటి వారి ఓట్లతో కూడా ఉంచుకొని ఈ రోజు 15 సంవత్సరాలుగా ఈవిడ అధికారంలో ఉందంటే మరి ఏ విధంగా ఈ ఓట్లు వదులుకోవడానికి ఆవిడ ఇష్టపడుతుంది? మనం చూస్తే 1975 నుంచి కూడా, అంటే అంతకుముందు జరిగినటువంటిది పక్కన పెడితే 1975 నుంచి విపరీతంగా బంగ్లాదేశ్ నుంచి మనకు రావడం జరిగింది. 1971లో అది పాకిస్తాన్గే ఉంది. 1971లో యుద్ధం చేసిన తర్వాత తూర్పు పాకిస్తాన్ బంగ్లాదేశ్ అయింది. బంగ్లాదేశ్లో కూడా బ్రతుకులు మారకపోతే, అంతర్యుద్ధాల్లో కూడా చాలా మంది చనిపోతే, ఆ సమయంలో అక్కడి నుంచి ఇందిరాగాంధీ హయాంలో మన దేశంలోకి విపరీతమైనటువంటి వలసలు వచ్చేశారు. వాళ్ళని వెళ్ళిపోమని అనకపోగా వాళ్ళకి కావలసినటువంటి సౌకర్యాలు, వాళ్ళకి కావలసినటువంటి వసతులన్నీ కూడా సమకూర్చమని ఇందిరాగాంధీ ప్రభుత్వం చెప్పింది. పేరుకే గాంధీ గారు కావచ్చు, మా నాన్న నెహ్రూ కావచ్చు, దేశాన్ని 3 ముక్కలు చేశారు. కానీ ఆ 2 ముక్కలు మనకి చాలా కీలకం. ఎందుకంటే బంగ్లాదేశ్లో ఉన్నది నా జాతే, పాకిస్తాన్లో ఉన్నది నా వాళ్ళే. కాబట్టి వాళ్ళు ఎటువంటి ఇబ్బందులు పడకూడదు. అవసరమైతే నా దేశంలో ఉన్నటువంటి పన్నుల రూపంలో వచ్చినటువంటి హిందువుల సొమ్ము మొత్తం ఉంది కాబట్టి వాళ్ళకి నేను దారపోస్తానని చెప్పి దారపోసేసింది. 1971లో యుద్ధం జరిగినప్పుడు కూడా 15,000 చదరపు కిలోమీటర్లు మన సైన్యం ఆక్రమించుకుంటే పాకిస్తాన్ నుంచి దాన్ని 1972లో ఇచ్చేసింది. అలాగే ఇప్పుడు చికెన్ నెక్ ఆఫ్ ఇండియా ఉంది కదా, ఆ కారిడారు, ఈ కారిడార్ దగ్గర కూడా 160 కిలోమీటర్ల భూభాగం మన వాళ్ళు అధీనం చేసుకుంటే అప్పుడు కూడా ఇంత చిన్నదుంది ఈ కారిడారు, రేపు భవిష్యత్తులో ఎప్పుడైనా ఇబ్బంది అవుతుంది అని ఊహించి కూడా ఆ భూభాగాన్ని కూడా మళ్ళీ బంగ్లాదేశ్కి ఇచ్చేసింది. అలాంటి వాళ్ళు వీళ్ళు. అయితే 1975లో ఎప్పుడైతే ఎమర్జెన్సీ వచ్చిందో ఆ సమయం నుంచి కూడా కమ్యూనిస్టుల చేతిలో ఉన్నటువంటి పశ్చిమ బెంగాల్లో ఇందిరాగాంధీ సహాయంతో మొత్తం ఆఫ్ఘనిస్తాన్లో ఉన్నటువంటి రోహింగ్యాలందరూ కూడా పశ్చిమ బెంగాల్ వచ్చేసి వాళ్ళందరినీ పెంచి పోషించి వాళ్ళందరికీ వెంట వెంటనే వాటర్ కార్డులు ఇచ్చేసి, రేషన్ కార్డులు ఇచ్చేసి, భారతదేశ పౌరసత్వం ఇచ్చేసి మొత్తం ఓటు బ్యాంకుగా మార్చేశారు కమ్యూనిస్టులు. వాళ్ళు చేసినటువంటి నేరాలు ఘోరాలు వింటే మనకి కళ్ళంటి నీరు కాదు కదా, రక్తం కూడా రాదు, చీము వస్తుంది. చీము నెత్తురు అంటారు కదా, తెల్లగా ఉంటుంది, అది వస్తుంది. అంత భయంకరమైనటువంటి దారుణాలు చేశారు కమ్యూనిస్టులు కూడా. చరిత్రను వక్రీకరించడం మొదలుపెట్టింది అప్పటి నుంచే, 1975 నుంచి. అంతకుముందు చరిత్రని మార్చారు కాంగ్రెస్ వాళ్ళు. చరిత్రని మార్చేసి ముస్లింలు హీరోలుగా పెట్టి మన వాళ్ళని జీరోలుగా చేశారు. 1975 నుంచి ఈ కమ్యూనిస్టులు చరిత్రని వక్రీకరించారు. వాళ్ళు చరిత్రను మార్చేశారు, మన చరిత్ర లేకుండా చేసేశారు. అందుకే మనకి ఈరోజు సుల్తాన్ కావచ్చు, మహమ్మద్ కావచ్చు, గజనీ కావచ్చు, నవాబులు కావచ్చు వినిపిస్తారు. కానీ 75 నుంచి వక్రీకరించడం అంటే మన యొక్క సతీ సాగమనం గురించి కావచ్చు, లేకపోతే ఈ కుల వ్యవస్థ గురించి కావచ్చు, లేకపోతే హిందుత్వం గురించి కావచ్చు, మన సంస్కృతి సాంప్రదాయాల గురించి కావచ్చు, మనమే ఉండి దీన్ని ప్రశ్నించే విధంగా వక్రీకరించారు. అప్పటి నుంచి కూడా మన మీద ఎన్ని దాడులు జరిగాయి? ఆర్థిక దోపిడీ, సరిహద్దు దోపిడీ, చరిత్ర వక్రీకరణ, ఈ అక్రమ వలసలు సహకరించడం, మన సంస్కృతి మీద దాడి, మన దేశం మీద దాడి, మన ఉనికి మీదే దాడి చేశారు. ఇన్ని దారుణాలు చేశారు. ఈరోజు ఎస్ఐఆర్ నిర్వహిస్తుంటే ఈ భయంకరమైనటువంటి నిజాలన్నీ కూడా బయటపడేసరికి ఈ మమతా బేగం భరించలేకపోయి ఇప్పుడేమొచ్చేసి మేము ఎస్ఐఆర్ నిర్వహిస్తే ఊరుకునేది లేదంటారు. రేపు ఏదో ఒకరోజు చూడండి నేను ఊరేసుకుంటాను ఎస్ఐఆర్ నిర్వహిస్తే అంటారు. ఇక తన ఓటమి ఖాయం అనేది మాత్రం ఆవిడకి స్పష్టంగా అర్థమైపోయింది. ఎందుకంటే ఇప్పటి వరకు కూడా సంజీవ్ ఖన్నా కావచ్చు, బిఆర్ గవాయ్ గారు కావచ్చు మనల్ని వ్యతిరేకిస్తూ వచ్చారు కాబట్టి, సుప్రీంకోర్టు మనకి అండగా ఉంది కాబట్టి, మనం ఏం చేసినా చెల్లిపోతుంది కాబట్టి ఇక మనకి ఎటువంటి అడ్డ ఆపు ఉండదు అనుకున్నటువంటి ఈ మమతా బేగం కావచ్చు, లేకపోతే స్టాలిన్ కావచ్చు, వీళ్ళందరూ కూడా ఈరోజు సుప్రీంకోర్టు సపోర్ట్ చేసేసరికి అరే మన కోసాలు కదిలిపోతున్నాయి, మన నిజాలు తెలిసిపోతున్నాయి, మన బ్రతుకులు మారబోతున్నాయి, ఇక మనల్ని ఎవరూ కూడా రక్షించలేరు, రేపు బీజేపీ చేతిలోకి గనక ఈ రాష్ట్రం వెళ్ళిపోయిందంటే పూర్తిగా దేశ జాతీయ భావజాల నాయకుల చేతిలోకి వెళ్తే మారిపోతుంది, మళ్ళీ మనం గత 50 సంవత్సరాలుగా చేసినటువంటి ఈ అరాచకాలు అకృత్యాలన్నీ కూడా మారిపోతే మరి మనం పెంచి పోషించినటువంటి 300 మంది షాజహాన్లందరూ కూడా బయటపడి బయటికి వెళ్ళిపోయి వాళ్ళు బంగ్లాదేశ్ పారిపోతే మరి మన దేశం పరిస్థితి ఏంటి, మన రాష్ట్రం పరిస్థితి ఏంటి, మన బ్రతుకులేంటి? ఆ రౌడీలే పెంచి పోషించారు కాబట్టి ఈ ఆర్జీకర్ లాంటి ఆసుపత్రిలో జరిగినటువంటి అమ్మాయి మీద దాడి, ఈ యొక్క మానభంగాలన్నీ కూడా రక్షించబడుతున్నాయి అంటే అలాంటి రౌడీలు ఉండబట్టే కదా. మరి వాళ్ళు లేకపోతే మరి పరిస్థితి ఏంటి? అంతేనా? ఓడిపోతే పూర్తిగా ఆవిడ చేసినటువంటి అవినీతి తన కోసం కాదు, తన జాతి కోసం, తన ఉనికి కోసం. తను చనిపోయినంత వరకు కూడా ముఖ్యమంత్రిగా ఉండాలని కోరుకుంది, లేదా తను బ్రతుకున్నంత కాలమైనా సరే ముఖ్యమంత్రిగా ఉండాలని కోరుకున్నటువంటి ఆవిడ చేసినటువంటి ఈ దౌర్జన్యాలు, దారుణాలు ఏంటంటే రోహింగ్యాలకి ఓటు బ్యాంక్ ఇవ్వడం, ఆధార్ కార్డు 5 రూపాయలకి కూడా ఇచ్చేస్తున్నటువంటి మన దేశ లోపాలను కూడా మనం ఎత్తి చూపాలనేటువంటి పరిస్థితి ఉంది. ప్రతి ఒక్కడూ కూడా దీనికి బాధ్యత వహించాలి. ఇది చిన్నదేమీ కాదు, ఈ సమస్య ప్రతి రాష్ట్రంలో ఉంది. ఈరోజు జార్ఖండ్ చూసుకున్నట్లయితే తెలివిగా అక్కడ ఉన్నటువంటి గిరిజన మహిళల్ని రోహింగ్యాలు పెళ్లాడేశారు. ఇప్పుడు వాళ్ళని పంపించడానికి మన చట్టం ఒప్పుకోదు, మన రాజ్యాంగం ఒప్పుకోదు. రాజ్యాంగం ప్రకారం చాలా మంది పాకిస్తాన్ నుండి వచ్చినటువంటి వారు కూడా ఇక్కడ మహిళల్ని పెళ్లాడేశారు. ఆ విధంగా ఇప్పుడు మన రాజ్యాంగాన్ని మార్చాల్సినటువంటి ఇది కూడా ఉంది. ముఖ్యంగా ఈ దేశాన్ని హిందూ దేశంగా మార్చాలి. 1975లోనే కదా ఇన్ని దారుణాలు జరిగాయి అన్నాను. అప్పుడే మళ్ళీ హిందువులు ఇద్దరు పిల్లలే కనాలి, ఈ దేశం సెక్యులర్ దేశం అని ఇందిరాగాంధీ పెట్టినటువంటి షరతులు కూడా అప్పుడే. ఎందుకంటే పూరి జగన్నాథ్ ఆలయంలోకి ఈవిడ్ని రానివ్వలేదు, ఎందుకంటే విధవ అని. అప్పటికే ఫిరోజ్ ఖాన్ చనిపోయాడు కాబట్టి, ఈవిడ విధవ కాబట్టి ఈవిడ్ని రానివ్వలేదు. ఎంతోమంది పూరిలో ఉన్నటువంటి అర్చకులందరూ కూడా ఆవిడ వచ్చినప్పుడంట ఎదురుగా వెళ్తుంటే ఆవిడ ఏమనుకుంది, నాకు ఘనస్వాగతం పలకడానికి వచ్చేస్తున్నారేమో అనుకుంటే తీరా చూస్తే ఆవిడ అమ్మగారు అమ్మగారు మేడం గారు దయచేసి ఇటు రాకండి, ఇక్కడ సాంప్రదాయం ప్రకారం మీరు రాకూడదు, భర్త లేనటువంటి వారు రాకూడదమ్మా, ఇది సాంప్రదాయం, దయచేసి మమ్మల్ని ఏమనుకోవద్దు అని అక్కడే మంత్రోచ్చరణ చేసి ఆవిడకి దీవిస్తే ఆవిడ మనసులో పెట్టుకుంది, అరే నేను ఒక ప్రధానమంత్రిని, నన్ను దేవాలయంలోకి రానివ్వలేదంటే సామాన్య ప్రజల పరిస్థితి ఏంటి అని ఈవిడ కక్ష పెట్టుకొని అప్పటి నుంచి హిందువులకి మొత్తం ఏమీ లేకుండా చెయ్యాలని, హిందువులు ఇద్దరు పిల్లలే కనాలి అని చెప్పి ఇక మిగతా మైనార్టీలుగా ఉన్నటువంటి క్రిస్టియన్స్ కావచ్చు, ముస్లిమ్స్ కావచ్చు, ఎంతమంది పిల్లలైనా కనొచ్చు అనే ఒక కొత్త చట్టాన్ని తీసుకొచ్చి పెట్టింది. వీళ్ళు మన దేశానికి, మన స్వతంత్రానికి, మన సంస్కృతికి, సాంప్రదాయానికి ఇచ్చినటువంటి విలువలవి కాంగ్రెస్ వాళ్ళు. ఈరోజు రేవంత్ రెడ్డి కూడా అంటున్నాడుగా, ముస్లిమ్స్ అంటే కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ అంటే ముస్లిం పార్టీ అని. ఎంఐఎం అధినేత అసదుద్దీన్ అన్నాడుగా, 15 నిమిషాలు, 15 అంటే 15 నిమిషాలు నేను హిందువులు లేకుండా ఊచకోత కోస్తానని. ఈరోజు ఎంతో మంది అంటున్నారుగా, 150 సంవత్సరాలు పూర్తయినటువంటి సందర్భంగా వందే మాతరం గురించి మాట్లాడుతుంటే చావనైనా చస్తాం కానీ వందే మాతరం మాత్రం ఆలపించమని చెప్తున్నటువంటి ఈ స్వేచ్ఛ స్వతంత్రంలో మన దేశంలో ఉన్నటువంటి వీళ్ళందరూ కూడా రేపు దేశాన్ని ఏ విధంగా ప్రేమిస్తారు? కాబట్టి ఇది చాలా ప్రమాదకరం. వెంటనే వీళ్ళందరినీ మార్చాలి అంటే మన దేశం హిందూ దేశంగా మారాలి. ఇంకా చాలా ఉన్నాయి నేరాలు, ఘోరాలు, అవన్నీ ప్రతి వీడియోలో కూడా చెప్పే ప్రయత్నం చేస్తాను. దయచేసి ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ ఇన్ఫర్మేషన్ గురించి చాలామందికి తెలియదు కాబట్టి మన వాళ్ళందరికీ కూడా ఈ వీడియోని షేర్ చేయండి. జై జవాన్, జై కిసాన్, జై భారత్, జై హింద్.